చూడండి, పురాతనమైన గుడి, శివాలయం ఇది. శివుని గుడి, పురాతనమైన గుడి, గుండం ఉన్నదండి. పురాతనమైన గుండం ఇది. చూడండి ఫ్రెండ్స్, గుండం అయితే ఉంది. ఇది చెరుకట్ట కాడ గుండం అండి. ఫుల్ పెద్ద ఉంది అండి. అవునండి, గుండము బాగానే పురాతనమైన గుండం అండి ఇది. చాలా సంవత్సరాల సంవత్సరాల నుండి ఉందండి ఇది గుడి. బాగానే పురాతనమైన గుడి, గుండం ఉందండి ఇది. ఈయన ఓం నమ శివుడు, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివ. శివుడు అండి, శివుడు, శివ శివ, హర హర మహాదేవ శివ శంభో శంకర. పురాతనమైన గుడి, బావి అన్ని మంచి సెట్ చేశారండి ఇక్కడ. గుడి మొత్తం చుట్టూ మంచిగా రంగులు వేశారు. ఒకప్పుడు చూడటందుకు ఏం లేకుండే. ఇక్కడ నాలుగు దిక్కుల్లో వాటర్ అయితే ఇక్కడ నుంచి వస్తాయి. నాలుగు దిక్కులు అయితే దారం ఉందండి. అక్కడ నుంచి దారి ఉంది, ఇక్కడ నుంచి దారి ఉంది. నాలుగు దిక్కుల నుంచి దారి, నాలుగు దిక్కుల నుంచి దారులు ఉన్నాయండి. మూడైతే కరెక్ట్ ఉన్నాయండి. ఇంకా మూడైతే ఉన్నాయండి దారి. అవును, పురాతనమైన గుడి ఇది. 100 సంవత్సరాలు దాటి 300 సంవత్సరాలు ఉంటే ఎంత ఉంటుందో కానీ మేమైతే పుట్టలే అప్పుడు, ఇంకా మనకు తెలియదు. ఓం నమ శివాయ. బావి గుండం అంటారు, శివుని గుండం ఇది. చెరుకట్ట దగ్గర శివుని గుండం అండి ఇది. శివుడు, పరమశివుడు చెరుకట్ట దగ్గరలో. ఓం నమ శివాయ. ఇక మూడు దారులు ఉన్నాయండి. ఒకటి అక్కడ ఎదురుంగ ఒకటి, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి అండి. ఇక్కడ ఒకటి ఉంది ఇక్కడ దారి, గుండంలో దారి. గజస్తంభం అండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. గజస్తంభం మంచిగానే కట్టారండి. ఓం నమ శివాయ. పొద్దుగాల పొద్దున శివ శివ శంకర. ఓం నమ శివాయ, నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. శివ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. శివుడు అండి, పురాతనమైన శివుడు. ఓం నమ శివ, హర హర మహాదేవ శంభో శంకర. పురాతనమైన ఆలయం అండి ఇది.
ఏళ్ళ సంవత్సరాల ఆలయం ఉందండి. సంగారెడ్డి చెరుకట్టలోని ఆలయం ఇది. వర్షాకాలంలో ఎప్పటికీ మునిగిపోతుంటుందండి. ఓం నమో శివాయ. ఇది ఆలయానికి ఇప్పుడు మంచిగా చేస్తున్నారండి, అంతా మంచిగా చేస్తున్నారు. రంగరంగ వైభవంగా శివరాత్రికి బాగా పూజలు అయితే దేవుడు అందుకుంటాడండి. ఓం నమో శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.